హాయ్ అందరికీ, మా మమ్మీ ఈరోజు మా కోసం నెయ్యి చేస్తుంది. ఎలా చేస్తుందో చూడండి. ముందుగా మీగడని మిక్సీలో వేసి మిక్సీ పడుతుంది. మిక్సీలో చల్లటి నీళ్ళు పోసి పట్టాలి. అలా పట్టిన మీగడని వేరే గిన్నెలోకి వేసుకోవాలి. చల్లటి నీళ్ళు పోసి దాన్ని బాగా కడగాలి. అలా కడిగిన నెయ్యిని గ్యాస్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. బాగా మసల పెట్టాలి. అడుగు మాడకుండా తిప్పాలి.
ఇలా ఎర్రగా అయిన తర్వాత జా దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. వేయడం వల్ల నెయ్యి పూస పూసగా వస్తుంది. ఇప్పుడు నెయ్యి తయారైంది. నెయ్యిని ఒక గిన్నెలోకి వడపోసుకోవాలి. నాకు ఇష్టమైన నెయ్యి తయారైంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు thanks. Subscribe my channel please.